Telangana deputy CM Bhatti విక్రమార్కను ప్రజాభవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు ys sharmila. భట్టి అన్నగారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. మీరు ఉప ముఖ్యమంత్రి కావడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని అన్నారు షర్మిల. అనంతరం తన కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికను భట్టికి అందించారు. ఈ నెల 18న షర్మిల తనయుడు రాజారెడ్డి ప్రియల నిశ్చితార్థం, ఫిబ్రవరి 17న వివాహం జరగనుంది. ఈ రెండు వేడుకలకు రావాల్సిందిగా భట్టి విక్రమార్కను ఆహ్వానించారు షర్మిల. ఆ తర్వాత ఇరువురు నేతలు కాసేపు కూర్చొని రాజకీయ అంశాలపై చర్చించారు.
నమస్తే అన్న.
Thank you. Means a lot. Thank you.